అడవి మధ్యలో ఒక కోణం మీద నీలాకాశాన్ని చూసుకుంటూ ఒక చిన్న పక్షి కూర్చుంది. పేరు పిచ్చుక. ఇతర పక్షులకి పెద్ద పెద్ద ఇల్లు, పిచ్చుకకు మాత్రం ఎటువంటి ఇల్లు లేదు. గుండెలో ఒక చిన్న కల ఉంటుందిది, నా స్వంత ఇల్లు.
ఏం చేసినా సరే నాకు నా ఇల్లు కావాలి. చిన్నదైనా, నా చేతులతో కట్టుకున్నదైనా.
పిచ్చుక చిన్న కొమ్మలు, గడ్డిపువ్వులు తెచ్చి ఇల్లు కట్టడం మొదలెట్టింది. ఆ శక్తి చూసి మనసు కోవేలా కదులుతుంది. కాని గాలి ఒక్కసారిగా వచ్చి ఆ చిన్న చేప్పేలో పెట్టిన ప్రతి కొమ్మ కిందకి పోయింది.
అయ్యో, అంతా కింద పడిపోయాయి. ఇల్లు కట్టడం ఇంత కష్టమా?
అక్కడే చెట్టుపైన కూర్చున్న కాకి తనని కమెంట్ చేస్తూ ఇలా అంటుంది.
అయ్యో పిచ్చుక, నువ్వు ఇల్లు కడతావా? నీ శక్తికి ఇది పెద్ద పని. ఇంకో పక్షి ఇల్లు లోపల దాక్కుంటే బావుంటుంది.
నాకు నా ఇల్లు కావాలి కాకి అక్క. ఏమైనా జరిగినా నేను కడతాను.
కొన్ని రోజులు గడిచాయి. ఓ రాత్రి భారీ వాన. చలికాలం, తుపాను. అన్ని పక్షులు తమ ఇల్లుల్లోకి. పిచ్చుక వద్ద ఎక్కడా ఇల్లు లేదు. ఒక చిన్న చెట్టు కొమ్మ వెనుక వణుకుతూ ఉంది.
ఎంత చలి! నా దగ్గర ఇల్లుంటే ఎంత బావుండేది.
ఆ రాత్రి పిచ్చుకలో ఏమో మార్పు జరిగింది. పిచ్చుక ఒక నిర్ణయం తీసుకుంది.
రేపట్నుంచి ఏం చేసినా సరే నా ఇల్లు కడతాను.
ఉదయం వెలుతురులాగానే పిచ్చుక పని మొదలెట్టింది. చిన్నదే అయినా ఎటువంటి తాపం లేకుండా గడ్డి తెచ్చింది. కొమ్మలు కొరిసి మట్టిచే పొరలు బాండ్ చేసుకుని మళ్లీ రెండో పొర వేసి ఇల్లు రూపం పట్టింది.
అయ్యో, ఇలా రోజంతా కష్టపడుతున్నావే. నిజంగానే ఇల్లు కడతానని నిర్ణయించుకున్నావే.
నెమ్మదిగా అయినా ఇల్లు కడతాను. ఏది మన చేతులతో కడతామో అదే నిజమైన ఇల్లు అక్క.
ఒక మధ్యాహ్నం బలమైన గాలి. అడవి ఊగిపోతోంది. చాలా పక్షుల ఇల్లు ఊడిపోయాయి. కాని ఒక చిన్న ఇల్లు యుద్ధంలాగా చెట్టుకు బలంగా అతుక్కుని ఉంది.
అయ్యో, నా ఇల్లు పాడైపోయింది. పిచ్చుక, నీ ఇల్లు నా దానికంటే బలంగా ఉందిగా.
అది నా కష్టంతో కట్టిన ఇల్లు కాబట్టి అక్క. శ్రమతో చేసినది మోసగదు.
తొందర్లో ఆ అడవిలోని అభిమానం మారింది. పిచ్చుక గురించి అందరూ మాట్లాడుతున్నారు. చిన్న పక్షి చేసిన పెద్ద పని.
పిచ్చుక, మమ్మల్ని క్షమించు. నిన్ను చిన్నగా చూసేశాం.
నీ కష్టాన్ని చూసి మాకు సిగ్గు వచ్చింది.
ఇల్లు చిన్నదైనా నా కష్టంతో కట్టుకున్నదేనేమైతే అది నాకు పెద్ద గర్వం.
ఇప్పుడు సూర్యుడు బంగారు రశ్ములతో అడవిని ప్రకాశింపచేస్తున్నాడు. పిచ్చుక తన ఇల్లు ఎదుట కూర్చుంది. చిన్నది కాని బలంగా ఉంది. కాకి కూడా తలవంచి వచ్చి చెప్పింది.
పిచ్చుక, నువ్వు నీను నిరూపించుకున్నావు. నీ ఇల్లు మాకందరికీ ఒక పాఠం.
మన ఇల్లు మనమే కట్టుకుంటే బలంగా ఉంటుందని.
మళ్ళీ ఆ రాత్రి భారీ మబ్బులొచ్చాయి. పక్షులు ఆందోళనలో. ఇప్పుడు మనమందరం ఎక్కడుండాలి? అప్పుడు పిచ్చుక తన ఇంటికి పిలుస్తుంది.
రండి, నా ఇల్లు చిన్నదే కానీ మనసు పెద్దది. వర్షం ఆగే వరకు అందరూ ఇక్కడే ఉండండి.
కాకి, పావురం, చిలుక, చిన్న పక్షులు అందరూ చేరి వర్షం నుంచి రక్షణ పొందారు. బయట వాన కురుస్తూనే ఉంది. కాని ఇల్లు కదల్లేదు.
పిచ్చుక, నువ్వు కట్టిన ఇల్లు మాకందరికీ రక్షణ ఇచ్చింది.
ఇల్లు అంటే గోడలు కాదు, మనసు ఇచ్చే రక్షణే నిజమైన ఇల్లు.
అలా ఆ రాత్రి అన్ని పక్షులు పిచ్చుక ఇంట్లో సేదతీరాయి. మరిన్ని వీడియోల కోసం మా విలేజ్ moral story ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్.